ఈరోజు మనం పప్పు చెక్కలు తయారు చేసుకుంటున్నామండి. దానికి కావాల్సిన పదార్థాలు: కేజీ వరిపిండి, వంద గ్రాములు నానబెట్టుకొని ఉంచిన పచ్చెనపప్పు, రెండు గంటలు నానబెట్టుకోవాలండి. పచ్చిమిరపకాయల పేస్ట్, కొంచెం కరివేపాకు, తగినంత ఉప్పు, కొంచెం నువ్వులు, కొంచెం పసుపు, కలర్ కోసం కలర్ కోసం పసుపు కొంచెం, కాచుకున్న ఆయిల్. ఇప్పుడు పిండి కలుపుకునే విధానం చూపిస్తాను. పచ్చిమిరపకాయల పేస్ట్ మరీ వద్దండి, పిల్లలు తినలేరు, ఎక్కువ వేయకూడదు. ఇదిగోండి నువ్వులు, ఇవి మధ్య మధ్యలో నోటికి తగిలితే రుచిగా ఉంటాయి. కొంచెం ఒక రెండు స్పూన్లు అంతే. ఒక అర అర స్పూన్ కలర్ కోసం అండి. ఇదిగోండి కడుక్కొని తరిగి పెట్టుకున్న కరివేపాకు, నానబెట్టుకొని ఉంచుకున్న పచ్చెనపప్పు. చాలా బాగుంటాయండి కరకరలాడుతూ. ఇప్పుడు ఉప్పు, తగినంత ఉప్పు. ఒకవేళ మీకు సరిపోతే, పిండి కలిపాక సరిపోతే మధ్యలో వేసుకోవచ్చు. ఒకసారి ఇది కలుపుకుందామండి. ఇప్పుడు కాచి పెట్టుకున్నాం కదండి ఆయిల్, అది పోసుకుందాం. జాగ్రత్తగా పోసుకోండి, వేడిగా ఉంటుంది కదా. ఆయిల్ పోసాక మట్టుగా చేయి పెట్టకండి తొందరగా.
ఈ ఆయిల్లో పిండి బాగా కలిసాక కలిసే వరకు కలుపుకుందాం ఇలాగ. ఇప్పుడు వాటర్ పోసుకుందాం, తగినన్ని వాటర్. వాటర్ చూసుకుంటూ పోసుకోండి, మరీ ఎక్కువైనా ఇబ్బంది. పండగ స్పెషల్ మీ ఇంట్లో ఏంటండి వెరైటీస్? ఇదిగోండి ఇలా కలుపుకున్నాం కదండి. ఇదిగోండి ఇలా ముద్దలాగా కలుపుకోవాలి మనం. చాలా బాగుంటాయండి కరకరలాడు. ఇదిగోండి ఇలా నొక్కి పెట్టుకొని పిండి ఆరకుండా అలా నొక్కి పెట్టుకోండి. ఈ లోపల మనం పొయ్యి అంటించుకుందాం. పొయ్యి వెలిగించుకొని నూనె పెట్టుకుందాం. ఇదిగోండి ఇలా నొక్కి పెట్టుకున్నాం కదా, పిండి ఆరకుండా క్లాత్, ఒక మంచి క్లాత్ ఏమైనా చూసుకొని ఇలా కప్పుకోండి. కప్పుకొని మనం పొయ్యి వెలిగించుకుందాము ఈ లోపల. ఇదిగోండి ఇలా వేసుకోండి. ఇలా పలచగా ఉండాలి. పలచగా ఉంటే ఏగాక కరకరలు ఆడతాయి. పిల్లలు హెల్ప్ తీసుకోండి, చిన్నపిల్లలే. ఒరే బాబులు, అమ్మలకి హెల్ప్ చేయండి.
Oh clarity, where is clarity?
ఇదిగోండి కరకరలాడే పప్పు చెక్కలు.
చాలా బాగుంటాయండి. మనం టీ తాగేటప్పుడు అప్పుడు తింటే చాలా బాగుంటుంది. ఇందాక పిండి కలుపుకునే విధానం చూపించాను కదండి. చంటి పిల్లలు ఉన్న వాళ్ళు కొంచెం నూనెకి దూరంగా ఉంచాలి చిన్నపిల్లల్ని. పప్పు చెక్కలు ఇదిగోండి, ఆ రెసిపీ చూపించాను కదా, ఇదిగోండి ఇలా తయారు చేసుకోండి. ఎంత బాగున్నాయి చూడండి అసలు. చూడండి, ఇలా పట్టుకుంటేనే కరకరలు ఆడుతున్నాయి. మీరు కూడా చేసుకొని తినండి. బాయ్ అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఫాలో చేయండి, షేర్ చేయండి. Bhavani food vlogs. Bye friends, ఉంటాను మరి.